భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం కొత్తగా నియమితులైన తహసీల్దార్ మాట్లాడుతూ ప్రజలకు అన్ని వేళలా అందుబాటులో ఉంటానని తెలియపరిచారు బూర్గంపాడు కూడా ప్రజాప్రతినిధులకి ప్రజలందరికీ నాయక నమస్కారం నేను బూర్గంపాడులో జాయిన్ అయిన నా పేరు వివేక్ జీ వివేక్ తహసీల్దార్ గతంలో ఆలోచన చేసి ఇంతవరకు ఆలోచనలు చేసి ఇక్కడ ఈరోజు జాయిన్ కావడం జరిగింది భూగంబర్లో మొదటి ప్రాధాన్యతగా ముందు సర్టిఫికెట్లు సర్టిఫికెట్లు ఏమున్నటువంటి కూడా మీ సేవ ఎటువంటి సర్టిఫికేట్ కానీ క్యాస్ట్ రెసిడెన్స్ ఇన్కమ్ రకరకాల సర్టిఫికెట్లు మీ సేవ అన్నీ కూడా సకాలంలో పూర్తయ్యేటట్టు ఈరోజు మీటింగ్ పెట్టడం జరిగింది మా స్టాఫ్ అందరూ కూడా విదిన్ టూ డేస్లో కూడా క్లియర్ చేయడం జరిగింది చెప్పడం జరిగింది అలాగే భూ సమస్యలు కూడా నా దృష్టికి వచ్చినాయి ఈ భూ సమస్యలన్నీ కూడా శాశ్వత పరిష్కారం ఈ జూన్లో జూన్ మొదటి వారంలో అంటే డేట్ ఇంకా ఫిక్స్ కాలేదు ఆ ప్రభుత్వం ఇచ్చిన డేట్ షెడ్యూల్ ప్రకారంగా భూభారతిలో అన్ని కూడా సమస్యలు పరిష్కారం మేము అందరం కూడా కృషి చేస్తామని తెలియస్తుంది ఎటువంటి అంటే శాండ్ కానీ ఎటువంటి అక్రమ రవాణా కానీ సర్కార్ టీవీ వీక్షకులకు నమస్కారం మరిన్ని వార్తలు చూడటానికి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి గంట సింబల్ నొక్కండి